ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP. Ambedkar Konaseema జిల్లా రావులపాలెం మండలం దేవరపల్లి గ్రామంలో 2022 నుండి 2024 సంవత్సరాల మధ్య కాలంలో దుర్వినియోగమైన సుమారు 1 కోటి 60 లక్షల రూపాయలు నిధులు తిరిగి రికవరీ చేయాలని, సంబంధిత వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ రావులపాలెం మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద దేవరపల్లి మాజీ సర్పంచి నామాల నాగేశ్వరరావు అధ్యక్షతన ధర్నా నిర్వహించారు. ఎనిమిది రకాల డిమాండ్లతో కూడిన వినతిపత్రాన్ని రావులపాలెం తహసీల్దార్కు సమర్పించారు. ఈ కార్యక్రమంలో పారా సంస్థ రావులపాలెం మండలం బ్లాక్ కోఆర్డినేటర్ సాకా రాజారావు, ఎన్ఐసియా, జి చిన్న దుర్గా, ఎం ప్రభాకర్, BSW, MSW students, దేవరపల్లి గ్రామ యువకులు, పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సమర్పించడానికి రావడం జరిగింది. మరి కోటి 70 లక్షల రూపాయలు ప్రభుత్వ నిధులు ఎస్సీ ఎస్టీ అభివృద్ధి, ఎస్సీ ఎస్టీ ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలకు ఖర్చు పెట్టాలని మేము న్యాయంగా డిమాండ్ చేస్తున్నాము. అందుకోసము ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. జై భీమ్, జై బుద్ధ.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP.